ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎలా ఉంటుంది, అలాగే కుంభరాశి వారు వారు పడుతున్నటువంటి ఇబ్బందులు, కావాలని కలిగించేటువంటి ఇబ్బందులు, ఎవరైతే వీరిని అవమానించారో, ఎవరైతే వీరిని చులకన చేశారో, ఎవరైతే వీరిని ఎందుకు పనికిరారు అని అన్నారో, ఎవరైతే వీరి జీవితంలో ఇబ్బందులు కలిగించారో, ఎవరైతే వీరిని హేళన చేసి ఇబ్బందుల్లోకి తోసేసి నష్టపెట్టి నలుగురిలో అవమానించారో, ఎక్కడైతే వీరికి పరువు తీసేశారో అక్కడే మరలా వీరికి ఒక గొప్ప సన్మానం, ఒక గొప్ప ప్రశంసలు రాబోతున్నాయి. అసలు కుంభరాశి వారు ఊహించరు మాకు ఇలా జరుగుతుంది అని. అసలు వీరు ఎన్ని నాళ్లుగా బాధపడుతున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా ఈ జూన్ నెల పద్దెనిమిదిన రెండు వేల ఇరవై ఐదు వీరి యొక్క జీవితంలో ఈ పద్దెనిమిదో తారీఖు దగ్గర నుంచి, బుధవారం దగ్గర నుంచి వీరికి ఊహించని పెను మార్పులు, ఎవరైతే చికాకులోకి తోసేశారో అటువంటి వ్యక్తులందరూ కూడా వీరి చేతులు పట్టుకొని జోడించి మీరు లేనిది మేము లేము అనే పొజిషన్కి వచ్చే అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. అసలు ముఖ్యంగా కుంభరాశి వారిని ఎవరు వీరిని అవహేళన చేస్తుంది, ఏ ఏ రంగాలలో వీరికి అవహేళనలు జరుగుతున్నాయి, ఎవరు వీరిని ఇబ్బంది పెడుతున్నారు, ఎవరు వీరిని పూర్తిగా డామినేట్ చేస్తున్నారు అనే పూర్తి అంశాలు ఈ వీడియోలో చెప్పుకుందాం. అలాగే వీరు ఏ విధంగా వీరు మళ్ళీ రెక్టిఫై చేసుకొని ఎవరైతే వీరిని అవమానించారో, ఎవరైతే వీరిని ఇబ్బంది పెట్టారో వారు ఏ విధంగా వీరి కాళ్ళకి రాబోతున్నారు అనే పూర్తి అంశాలను మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు వీళ్ళు ఎవరెవరు అయి ఉంటారు అనేది మీరు చూస్తే అసలు ఆశ్చర్యపోతారు. అసలు మొత్తం వివరంగా క్లారిటీ తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకండి, చాలా జాగ్రత్తగా చూడండి. అయితే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా వారి యొక్క జీవితంలో ఎంతో విజనరీగా ఉంటారు, ఎంతో కష్టపడే తత్వం కలిగిన వారు, ఏదైనా కానీ సాధించే వ్యక్తిత్వము, ఎక్కడున్నా కూడా ఒక మంచి డెవలప్మెంటు, ఒక మంచి స్థితిగతులు, మంచి అభివృద్ధులు జరిగే జాతకం వీరిది. ఎవరిని ఎప్పుడూ కూడా తక్కువగా చూడరు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలనుకోరు, ఎవరిని కూడా సమస్యలోకి తీసేయాలనుకోరు. ఇటు బంధువులు కావచ్చు, చేసే వర్క్ దగ్గర కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, డబ్బులు ఇచ్చే వాళ్ళ దగ్గర కావచ్చు, తీసుకునే వాళ్ళ దగ్గర కావచ్చు, బయట స్నేహితుల దగ్గర కావచ్చు, బయటకు వెళ్ళే వేటికి వెళ్ళి ఏదైనా ఒకరితో మాట్లాడే వారి దగ్గర కావచ్చు, ఎప్పుడు కూడా వీరు చాలా ఆచిచూచి అడిగేస్తారు. ఎప్పుడు కూడా ఒకరి మీద ఆధారపడరు, ఒకరిని నిందలు వేయరు, ఒకరిని సమస్యల్లోకి తోసేరు. అయినా కూడా వీరికి తెలియకుండానే ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు వీరికి తెలియకుండానే వీరి వెనక కుట్రలు చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
వీరికి వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా అవమానం, కష్టాలు, ఇతరులు కుట్రలు ఏదో ఒక రూపంలో వీరికి చేస్తూనే ఉంటారు. కాల సమయంలో అంచెలంచెలుగా ఎదురయ్యే అవకాశాలు కూడా వీరికి కనపడుతూనే ఉన్నాయి. ఆల్రెడీ జరుగుతూనే ఉన్నాయి. వీటి వెనుక ఉన్న వ్యక్తులు వారి యొక్క స్వభావాన్ని మనం చూస్తే ముఖ్య లక్షణాలు, సూచనలు, వారి యొక్క జీవితంలో ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అనేది గమనించడం చాలా కష్టం. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా అవమానించేవారు. వీరికి వీరి వెన్నండే ఉండి వీరు వీరు ఎక్కడో ఉండరు, వేరే దేశంలో ఉండి, వేరే రాష్ట్రంలో ఉండరు, మన పక్కనే ఉండి మనల్ని సమస్యలు పెట్టేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అందులో ముఖ్యంగా మనం చూస్తే అసలు మీపై అవమానాలు కలిగించేవారు ఎవరవుతారు, అసలు ఎందుకని మీ మీద అవమానాలు చూపిస్తున్నారు, అసలు మీరు ఏ ఏ రంగాల్లో అవమానం పడే అవకాశాలు ఉన్నాయి, వాటిని మీరు చాలా చెప్పే విధానం బట్టి మీరు రెక్టిఫై చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మిమ్మల్ని పొడుగు మిమ్మల్ని ఎవరైతే పొగుడుతారో అలాంటి వ్యక్తులే మళ్ళా మిమ్మల్ని చులకన చేస్తారు. పైకి పొగుడుతూ ఉంటారు, అమ్మటే మిమ్మల్ని చులకన చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకర్షణతో, అసూయతో కూడిన వ్యక్తులు వాళ్ళు. ఎందుకంటే వాడు సంపాదించుకుంటాడు, వాడు బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతాడు. అయితే అయినా కూడా నీ మీద నిన్ను ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించాలి, నిన్ను డామినేట్ చేయాలి, నిన్ను ఎగతాళి చేయాలి, అయితే ఎదుటివాడి దృష్టిలో నిన్ను ఎదవం చేయాలని వాడి ఆలోచన. అలాంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని పొగుడుతూ మిమ్మల్ని ఎప్పుడూ చులకన చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. మీ విజయం చూసి అస్సలు తట్టుకోలేరు. మీరు ఏదైనా డబ్బులు సంపాదించుకున్నా, లేదా ఏదైనా ఉద్యోగం సంపాదించుకున్నా, లేదా ఏదైనా బిజినెస్లోకి ఏదైనా పెట్టాలి, కొంచెం భగవంతుడి దయ వల్ల సెటిల్ అవుతున్నాం అనుకున్న సమయంలో మిమ్మల్ని తట్టుకోలేడు. మిమ్మల్ని ఏదో ఒక రూపంలో సన్నిహితులుగా చేరి మిమ్మల్ని సమస్యలు పెట్టే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నవి. ఇక్కడే మిమ్మల్ని అవమానం చేసే అవకాశాలు కూడా ఉన్నవి. పక్కన వారిలో మీరు చేసేటువంటి వ్యాపారమైనా ఉద్యోగమైనా అవతల వాడు ఏం చేస్తున్నాడు అనేది మనకు అవసరం లేదు. మీరు ఒక ఇన్ని రోజులు సమస్యలు పడి ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, ఒక యాభై వేలు ఉద్యోగం చేసినా నువ్వు ఇంతేనా చేసేది, నీ జీవితం ఇంతేనా అని అవహేళన చేసేవాళ్ళు కూడా లేకపోలేదు. ముఖ్యంగా మీ ఇంట్లో లేదా సన్నిహిత బంధువులలో ఉండేవాళ్ళు ఎక్కువ. అంటే మన ఇంట్లో వాళ్ళంటే మన తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా మనం వారిని ఎప్పుడు మనం ఎవరూ కూడా ఒక మాట అనరు. కానీ ఎవరైతే మీ దాయాది వర్గానికి సంబంధించిన వారు ఉంటారో, ఎవరైతే మీ బంధువులలో వారు ఉంటారో అలాంటి వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని అవహేళన చేసేవారు ఎక్కువగా ఉంటారు. ముఖ్యంగా వారిని సమస్యల్లోకి తోసేసేవారు ముఖ్యంగా ఉంటుంది. మీ పనితీరు అసంతృప్తిగా ఉండే సీనియర్లు, మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో అక్కడ మీ మిత్రులు మీ పక్కనే ఉండి మీ మిత్రులే వేషధారిగా చేసే ప్రత్యర్థులుగా మారతారు. వృత్తి రంగంలో గట్టిగా పోటీ పడేవారు. మీ వృత్తి రంగంలో ఎవడైనా గట్టిగా పోటీ పడేవాడు ఏంటంటే ఎప్పటికప్పుడు నిన్ను చులకన చేయాలనే చూస్తాడు, నిన్ను డామినేట్ చేయాలనే చూస్తాడు. అలాంటి విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవడో మూడో వ్యక్తి ద్వారా చెడు మాటలు రప్పించేవాడు. అంటే వాడు డైరెక్ట్గా అనడు, వేరే వాడి ద్వారా రప్పిస్తాడు. వాడు ఎవడో కూడా నీకు తెలుస్తూ ఉంటుంది, కానీ నువ్వు కనిపెట్టలేవు.
వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టి కుంభరాశి వారిని కూడా ఇన్వాల్వ్ చేయాలనుకునేవారు ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే కోర్టు సమస్యలు లాంటివి, తప్పు మార్గాలు చూపించి లోపాలను రూపంలో పడేసే వ్యక్తుల్ని, అలాగే మీ ఇంట్లో అధికారికంగా ధోరణితో ఉండేవారు, పెద్దవాళ్ళు లేదా కుటుంబంలో ఒక పక్కవాళ్ళు. అంటే మీ ఇంటి పక్క వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కూడా మిమ్మల్ని పూర్తిగా ఇబ్బందులు పెట్టే అవకాశాలున్నాయి. అసలు ఎందుకని వాళ్ళు ఇలా చేస్తున్నారు అనేది మనం చూస్తే, కుంభరాశి వారు ఎప్పుడూ కూడా గొప్పతనాన్ని, వారి యొక్క లోపాలని దయతో చూడే తత్వం మరియు వారికి ఉన్న స్వేచ్ఛాభావం కొందరిలో అసూయ కలిగిస్తుంది. వీరు ఎప్పుడూ కూడా వీరు లోపాలను ఎప్పటికప్పుడు రెక్టిఫై చేసుకుంటూ ఉంటారు. అలాగే ఎదుటివారి విషయంలో చాలా దయతోటి ఉంటారు. చాలా మంచి తత్వంతోటి ఉంటారు. ఎదుటివాడికి సాయం చేయాలనే ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీడు స్వేచ్ఛను కోరుకుంటాడు. ఎదుటివారు కూడా స్వేచ్ఛగా ఉండాలని ఆలోచిస్తాడు. అలాంటి విషయాల్లో చూసి వీళ్ళు చాలా వరకు అసూయ పడుతూ ఉంటారు వీళ్ళ విషయంలో. అది కాకుండా కుంభరాశి వారు ఏంటంటే చాలా తెలివైన వారు. వీరు చాలా విజనరీగా ఆలోచిస్తారు కాబట్టి వీరు పది సంవత్సరాలు ఖాళీగా ఉన్నా కానీ వీళ్ళు డెవలప్ అవ్వడానికి ఒక నెల చాలు. ఎందుకంటే వీళ్ళకి అంత కసి, పట్టుదల, ఆ పట్టుత్వం అనేది ఎక్కువ ఉంటుంది. అది చూడగానే ఎదుటివారు వీడిని ఎట్లాగైనా దెబ్బ కొట్టాలి, వీడి మనం ఎన్ని సంవత్సరాలు కష్టపడినా ఒకటే, వీడు ఒక్కరోజు కష్టపడినా ఒకటేనని అసూయ పడుతూ ఉంటారు. అలాగే మీరు చెప్పకుండానే ముందుకు వెళ్ళగలగడం, మీరు ఆలోచనలు విన్నవారిలో మెల్లగా భయం కలుగుతుంది. మీరు ఎవరికి చెప్పకుండా ఏంటంటే సడన్గా ఏ పనైనా చేసేయగలుగుతారు. అలాంటి విషయాలు ఏంటంటే ఎదుటివాడికి భయం కలుగుద్ది. అరే వీడు నాకంటే బాగా చేస్తాడేమో, వీడు నాకంటే బాగా డెవలప్ అవుతాడేమో అన్నవాడు ఇప్పుడు మీకు మీ మీద అసూయ ఎక్కువగా కలుగుతుందనమాట. అంతేకాదు మీరు ఎవరిని బాధ పెట్టకపోయినా కూడా మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళుగా తయారు చేస్తారు. మీరు మీ సున్నిత స్వభావం కలిగిన వారు కాబట్టి ఎదుటివాడి విషయంలో కూడా వాడు యొక్క అమాయకత్వాన్ని ప్రూవ్ చేసుకోవడానికి వాడు అమాయకుల్లాగా నటిస్తూ ఉంటాడు. మీరు అమాయకంలో పడిపోయి వాడి వలలో పడిపోతుంటారు. అలాంటి విషయాలన్నీ కూడా మీకు ఎప్పుడూ కూడా మీకు ఇబ్బందులు కలిగిస్తూనే ఉంటాయి. అసలు ముఖ్యంగా అసలు మీరు చేసే ఇంటి దగ్గర కానీ, మీ బంధువులలో కానీ, ముఖ్యంగా మీ బంధువులలో మీకు ఉద్యోగం రాకపోయినా, శుభకార్యం జరగకపోయినా, సంతానం లేకపోయినా కొన్ని కొన్ని మానసిక ఇబ్బందులు ఎంతోమంది పడుతుంటారు. ఆ పడే బాధ పగవాడికి కూడా రాకూడదని అనుకుంటారు. అలాంటి వాళ్ళలో ఎవరైతే మిమ్మల్ని అవమానించారో, మీకు సంతానం లేదు అని ఎవరైతే అవమానించారో అలాంటి వారికి, నీకు ఉద్యోగం లేదు అని ఎవరైతే అవమానించారో అలాంటి వారికి, నీకు ఉద్యోగం ఉన్నా నీకు చేత కాదు అని ఎవడైతే అవమానించాడో అటువంటి వాడికి, నీకు అసలు వ్యాపారంలో నష్టాలే, నువ్వు దేంట్లో దేనికి పనికిరావు అన్నోడు, ఎవడైతే నీ దగ్గర డబ్బు లేదు, ఎవడైతే నీ దగ్గర ఏమీ లేదు, ఎవడైతే నీ మాట తీరు మంచిగా లేదని అన్నోడు, అలాంటి విషయాలందరికీ చెప్పుతో కొట్టినట్టుగా అలాంటి వారికి కుంభరాశి వారికి ఎదురు తిరిగి ఒక హై స్పీడ్లో మరి వాళ్ళ యొక్క జాతకం దూసుకుపోబోతుంది. ఎందుకంటే కుంభరాశి వారు ఈ యొక్క జూన్ నెల పద్దెనిమిది నుంచి వీరికి ఊహించిన విధంగా కొన్ని కొన్ని మార్పులు జరుగుతూ ఉన్నాయి. అసలు వీరు కూడా ఊహించలేరు. ముఖ్యంగా ఇంటి దగ్గర వ్యక్తులు ఎలా ఉంటారంటే, ఇంటి దగ్గర ఉండే బంధువులు గాని, అంటే సొంత మన అక్కైనా, అక్కైనా, అమ్మైనా, ఆహ్, మన అక్కైనా, మామైనా, మేనమత్తైనా, మరదలైనా గాని అటువంటి వాళ్ళు బంధాలు కూడా మిమ్మల్ని ఇలాంటి వ్యక్తులు ఎక్కువగా ఉండేవారు. అవహేళన చేసేవారు ఉన్నారు. పనిచేసే ప్రదేశంలో మీరు ఎక్కడైతే సక్సెస్ అవుతారో, మీరు ఏ పని మీదైతే డెవలప్‌మెంట్ అవుతారో, ఎవరైతే మీరు చూడలేకపోతారో అలాంటి సహోద్యోగులు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. గుట్టుగా ఫాలో అయ్యే వ్యక్తులు ఎవరైతే మీకు తెలియకుండా మీ వెన్నంటే ఉండి, మీ విషయాలు తెలుసుకొని, మీ స్నేహితులలో కూడా ఒకడు మంచివాడుంటే మరొకడు నీకు ఏదైనా సహాయం చేస్తే నువ్వు డెవలప్ అయిపోతామేమో అనుకునేవాడు కూడా ఉన్నాడు ఇందులో. అలాంటి వ్యక్తులు కూడా మీకు ముందుగా మౌనంగా పాటిస్తారు. తర్వాత రూమర్స్ పుట్టిస్తారు. నీ విషయంలో ఇబ్బందులు కలిగిస్తారు. నువ్వు అనకపోయినా అన్నావని నీపై లేనిపోని అపనిందలు కూడా వేస్తారు. అలాగే పాత ప్రేమ బంధాలు, పాత స్నేహితులు వీరిలో మిమ్మల్ని ఎవరు కోల్పోయినా, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వారు మీపై కుట్రలు చేసే అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. మీరు పై చేయికి వచ్చే అవకాశాలు ఏ విధంగా ఉన్నాయంటే, ఇప్పుడు ముఖ్యంగా కుంభరాశి వారికి ఇప్పుడు వీరి యొక్క జీవితంలో ఎవరైతే సంతానంలో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే శుభకార్యాలు జరగక ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారో, ఎవరైతే ఇక మాకు జరగదేమో అని అనుకున్నారో అలాంటి వారికి ఒక మంచి గుడ్ న్యూస్ మీకు ఈ నెలలో అందబోతుంది. అసలు వారు మీరు తలెత్తుకొని మగవారైతే మూతి మీద మీసం తిప్పుతారు, ఆడవాళ్ళైతే గర్వంగా సగర్వంగా ఎదుటి వారికి గొప్పగా చెప్పుకునే సమయం అయితే వచ్చేసింది. అలాగే ఎవరైతే మిమ్మల్ని ఆఫీసులలో, ఎవరైతే మిమ్మల్ని ఉద్యోగంలో మిమ్మల్ని అవహేళన చేశారో, మీ వలన అదే ఆఫీసులో, అదే ఉద్యోగంలో మీపై వారికి మంచి పేరు వస్తుంది. మీ వలన వారికి లాభం వచ్చే అవకాశాలు, మీ వలన వా పది మంది ఉపయోగపడే పని మీరు చేయగలుగుతారు. అలాంటి విషయాల్లో మీకు ఎవడైతే మిమ్మల్ని ఎవడైతే నిన్ను ఇబ్బంది పెట్టాడో అలాంటి వాడే నీ చేతులు పట్టుకొని నువ్వు లేకపోతే ఇది లేదు, నువ్వు ఒక మంచి తెలివి కలిగినాడు, నిన్ను ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టాను, ఇన్ని రోజులు నిన్ను సమస్యల్లోకి తోసేశాము, మమ్మల్ని క్షమించు అని నీ చేతులు పట్టుకునే అవకాశం దగ్గరలోనే ఉంది. అలాగే వ్యాపారంలో ఎవరైతే నువ్వు పెట్టిన పెట్టుబడి లాభమా నష్టమా అని ఆలోచించకుండా ఎవడైతే నిన్ను అవహేళన చేస్తున్నాడో, ఎవడైతే నువ్వు చిన్న పని చిన్నదే కదా నువ్వు ఇది చేస్తున్నావా, దీనివల్ల నీకేం డెవలప్మెంట్ ఉంటుందిరా అని అన్నోడు ఎవడైతే ఉన్నాడో, మీ బంధువైనా, మీ స్నేహితుడైనా, మీ చుట్టమైనా, మీ పట్టమైనా ఎవడైనా కానీ ఎవడైతే అన్నాడో అలాంటి వాడికి మళ్ళా మీరు తిరిగి చూసుకుంటే నెలకి రెండు లక్షలు మూడు లక్షలు సంపాదించే బిజినెస్లు మీరు చేసే స్థాయికి మీరు నిలబడుతున్నారు. అది మీకు ఎంతో దూరంలో లేదు. అలాంటి విషయాలు మీకు తొందరలోనే కనిపిస్తున్నాయి. అలాంటి వ్యక్తులు మళ్ళా వాడే మీ కాళ్ళ దగ్గరికి వచ్చి నన్ను కూడా నీ దగ్గరే పెట్టుకో, నాకు కూడా ఏదన్నా దారి చూపించు, నాకు కూడా ఏదన్నా సహాయం చేయి అనే యొక్క స్థాయికి నీ కాళ్ళ దగ్గరకు వచ్చే సమయం ఎంతో దూరంలో లేదు మిత్రమా.
కాబట్టి కుంభరాశి వారు ఎప్పుడూ కూడా చాలా అనుకువగా, చాలా ప్రశాంతంగా ఉండాలి. అలాగే కుటుంబంలో ఎవరైతే నీకు శుభకార్యం లేదు, నీకు జాబు లేదు, ఎవరైతే నీకు మీ ఇంట్లో ఇది లేదు, మీకు అది లేదు, మీ ఫ్యామిలీ ఎలాగా, మీ ఫ్యామిలీ ఎలాగని ఎవరైతే అన్నారో అటువంటి వాడికి చెప్పుతో కొట్టినట్టుగా మీ ఇంట్లో ఒక నూతనమైనటువంటి కార్యాలు, నూతనమైనటువంటి ఉద్యోగ రంగాలు, వారు ఊహించని వాళ్ళ కళ్ళల్లో నిప్పులు పోసుకునేటువంటి ఉద్యోగ రంగాల్లో మీకు అభివృద్ధి అయితే కలిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఎప్పుడూ కూడా మీరు భయపడొద్దు, దేనికి అణుగు వెనకడుగు వేయొద్దు. అసలు కుంభరాశి వారు విదేశాలు వెళ్ళాలి అని అనుకున్నారు, వెళ్ళలేకుండా ఆగిపోయి ఏదో ఫ్యామిలీ గురించి ఆలోచించి చిన్నా చితక జాబులు చేసుకునేవారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి కూడా ఒక మంచి గుడ్ న్యూస్లు, మంచి అవకాశాలు, మంచి నూతనమైన రంగాల్లో కనపడుతుంది. ఎవడైతే నువ్వు విదేశాలు వెళ్ళలేవురా అని ఎవడైతే అన్నాడో అలాంటి వాడికి కూడా మళ్ళా నువ్వు విదేశాలు వెళ్ళి చూపిస్తావు. నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క లైఫ్ని మార్చేసుకుంటూ. అయితే ముఖ్యంగా మనం చూస్తే మీ యొక్క జీవితంలో ఏదైతే కొన్ని సమస్యలు ఇబ్బందులు పడుతున్నారో, పాత ప్రేమ బంధాలు ఏదైతే ఉన్నాయో, పాత స్నేహితులు ఎవడైతే ఉన్నాడో, ఎవడైతే నిన్ను గతంలో అవహేళన చేసి నీ దగ్గర నుంచి వెళ్ళాడో వాడు కూడా నీ కాళ్ళ దగ్గరకు వచ్చే అవకాశాలు ఉన్నవి. ఎవరు వ్యక్తుల ద్వారా అయితే నీకు రూమర్స్ వచ్చినాయో అదే వ్యక్తి వాడే బయటపడి, వాడే ఎదవని బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ స్త్రీ అయితే ఇబ్బంది పడుతుందో, ఏ స్త్రీలైతే సమస్యల్లోకి వెళ్తున్నారో ఆ సమస్యల నుంచి రెక్టిఫై అయ్యి మీ సమస్యలు తొలగిపోయి మీరు మళ్ళా కొద్ది మంచి స్థాయిలోకి నిలబడే టైం అయితే వచ్చేసిందమ్మా. అయితే మీ యొక్క కుటుంబంలో ఎవరైతే మీ ఇంటి దగ్గర ఉండే బంధువులు మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేశారో అటువంటి వ్యక్తులందరూ కూడా వారు పూర్తిగా నోటి మీద వేలేసుకొని, వీడినా మనం అన్నాము, వీడిని చూసి నేర్చుకోండిరా అనే యొక్క స్థాయికి మీ ఇంటిలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, పిల్లలే కానీ, తల్లిదండ్రులే కానీ ఎదగబోతున్నారు. అటువంటి వ్యక్తులందరూ కూడా మీకు ఒక మంచి అవకాశాలు కనపడుతున్నాయి. ఈ యొక్క జూన్ నెలలోనే మీకు ఒక మంచి అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి వీరు మాత్రం వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మేము చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే పది మందికి అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా కుంభరాశి వారికి ఈ యొక్క ఉన్నత స్థాయి అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జరగబోతుంది.